Hi viewers, alluarjun ఇతను మెగా ఫ్యామిలీలో కోర్స్ మన చిరంజీవి గారు కానీ, నాగబాబు కానీ, Pawan Kalyan కానీ అండ్ వీళ్ళకి పుట్టిన బిడ్డలు వీళ్ళంతా మెగా ఫ్యామిలీ అంటూ ఉంటారు. కానీ alluarjun వాళ్ళ తమ్ముడు శిరీష్ అండ్ వాళ్ళ నాన్న అల్లు అరవింద్ వీళ్ళంతా కూడా మెగా ఫ్యామిలీ అంటూనే ఉంటారు. చిరంజీవి గారికి అల్లు అరవింద్ గారికి సంబంధించి చెప్పాలంటే వాళ్ళ పేరుకే బావబొమ్మరుదులు కానీ ఒక మంచి ఫ్రెండ్స్ అని చెప్పుకోవచ్చు. అల్లు అరవింద్ ఓపెన్గానే చెప్పాడు, మాకు దొరికిన ఒక నిధి చిరంజీవి అని చెప్పేసి అన్నాడు. ఇటువంటి అల్లుడు ఇంకెవరికి రాడు, దొరకడు, నిజంగా మా అదృష్టం అని చెప్పి ఎన్నో సందర్భాలు చెప్తాడు.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
So అటువంటి చిరంజీవి గురించి మన alluarjun కూడా పలు సందర్భాలలో ఓపెన్గానే అన్నాడు, చిరంజీవి గారు లేకపోతే నేను లేను, ఆయన వల్లే ఈరోజు ఇండస్ట్రీలో ఉన్నానని చెప్పేసి కూడా ఒప్పుకున్నాడు. కానీ ఈరోజు alluarjun చేసినటువంటి ఒక పని మెగా అభిమానులకి, మెగా ఫ్యామిలీ ఉన్నటువంటి అందరు కూడా షాక్ అనమాట. ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి చిన్న పెద్ద అంతా కూడా ఈరోజు Pawan Kalyan సపోర్ట్ పలుకుతూ ఉన్నారు. ఈలో పిఠాపురం వెళ్ళి ప్రచారం చేసినటువంటి ఈరోజు జస్ట్ ఇందాక మన రామ్ చరణ్ గారు ఆల్రెడీ వెళ్ళారు. ఆల్రెడీ వచ్చేసి వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, అబ్బాయి వైష్ణవ్ తేజ్ ఎవరో ఉంటాడు, సాయిధరమ్ తేజ్ వాళ్ళ తమ్ముడు, అతను ఆల్మోస్ట్ అంతలో ప్రచారం చేసి వచ్చారు. వీళ్ళే కాకుండా సినిమా ఇండస్ట్రీ నుండి ఎన్ఎస్కే బాబు ఎవరో ప్రొడ్యూసర్లు, జబర్దస్తులు, నటులు వాళ్ళు వీళ్ళు మొత్తం వెళ్ళేసి వచ్చున్నారు. వీళ్ళల్లో ఒక్కళ్ళైనా కానీ, ఇప్పుడు నేను ఎవరైతే Pawan Kalyan ప్రచారం చేశారని అంటున్నానో వీళ్ళల్లో ఒక్కళ్ళైనా కానీ వేరే పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులకి ప్రచారం చేయటం కావచ్చు, సపోర్ట్ చేయటం కావచ్చు, వెళ్ళి అట్లీస్ట్ వాళ్ళని కలవటం కావచ్చు చేశారా చెప్పండి. ఇప్పుడు Pawan Kalyan ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో నాని అండ్ రిమైనింగ్ ఎవరైతే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, వీళ్ళకి వైసీపీలో ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ తరఫున అభ్యర్థులు కంటెస్ట్ చేస్తున్నారు. బట్ ఎథిక్స్ ఏంటి? వన్స్ మనం ఒక పార్టీ అభ్యర్థికి సపోర్ట్ చేస్తున్నాము అంటే ఆ పార్టీ అభ్యర్థికి సంబంధించి ఎందులో ఉన్నారు ఏంటన్నప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు అంటే వీళ్ళకి అపోజిషన్ ఎవరు ఏంటంటే వైసీపీ అంటున్నప్పుడు ఇక వైసీపీ సైడ్ చూడని కూడా చూడకూడదు కదా, సైలెంట్గా ఉండాలా. అంతేగాని ఈ alluarjun ఆయన భార్య స్నేహారెడ్డి ఇద్దరు కలిసి నంద్యాల వైసీపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి, అతను ప్రచారం చేశారా చేయలేదా అన్నది అనవసరం అనమాట.
ఎల్లుండి ఎన్నిక, ఈరోజు నంద్యాల వెళ్ళి మరి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిని కలిసి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆయనతో చేయి చేయి కలిపి గాల్లో పైకి లేపి ప్రజలందరికీ అభివాదం చేస్తే దాని అర్థం ఏంటండి? అతన్ని బలపరుస్తున్నట్టు, అతను ఓటేసి గెలిపించడం చెప్పినట్టు. మేబీ ఈ వీడియో సమయానికి ఈలోపు alluarjun ఆయన భార్య ఈ శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డితో కలిసి క్యాంపెయిన్ కూడా చేసి ఉండొచ్చు, చేసి ఉండకపోవచ్చు. బట్ ఓపెన్గా అక్కడ ఆయనకి వెళ్ళి సపోర్ట్ చేయటం అంటే ఏంటండి? ఇండైరెక్ట్గా వైసీపీ సపోర్ట్ ఇస్తున్నట్టే అది. పోనీ వేరే వేరే రాష్ట్రాల, ఎందుకు వేరే రాష్ట్రాన్ని వాడు యూజ్ చేశాను? తెలంగాణలో రామసహాయం రఘురామరెడ్డి అని చెప్పేసి ఖమ్మం ఎంపీగా పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ నుంచి. ఆయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వియ్యంకుడు, వెంకటేష్కి వియ్యంకుడు. దాంతో ఖమ్మంలో వెళ్ళి మొన్న వెంకటేష్ క్యాంపెయిన్ చేసి వచ్చాడు. తర్వాత ఇదే వెంకటేష్ ఏపీ వచ్చాడు, ఏలూరు జిల్లా కైకలూరు. ఎవరు? బీజేపీ అభ్యర్థి కామినేని శ్రీనివాస్. ఈ కామినేని శ్రీనివాస్ వచ్చేసి వీళ్ళ ఫ్యామిలీ మెంబరు, ఆయన భార్యకి చాలా దగ్గర బంధువాట. వెళ్ళేమన్నాడు? సీనుమామ అవైలబుల్గా ఉంటాడు మీకు, ఆల్వేస్ మీకున్నటువంటి సమస్యలని తీర్చడంలో, ఊరిని డెవలప్ చేయడంలో ముందుంటాడు, కాబట్టి కామినేని శ్రీనివాస్ గారిని గెలిపించండి, మనిషి చాలా మంచివాడు, నాకు బాగా తెలుసు అని అన్నాడు. అక్కడ కామినేని శ్రీనివాస్ కుటుంబ సభ్యుడు అన్నట్టు వెళ్ళి క్యాంపెయిన్ చేశాడు. అండ్ మోర్ ఓవర్ ఆయన వెళ్ళింది ఏపీలో బీజేపీకి సపోర్ట్ చేస్తూ. ఎక్కడ కూడా బీజేపీ అన్న వర్డ్ యూజ్ చేశాడా యూజ్ చేయడం కూడా పక్కన పెట్టండి. పువ్వు కమలం గుర్తుగా ఓటేయండి అని చెప్పొచ్చు, బీజేపీని గెలిపించని చెప్పొచ్చు, కామినేని శ్రీనివాస్ని గెలిపించని చెప్పొచ్చు. అక్కడ ఏపీ అది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికలకు సంబంధించి అలా ప్రచారం చేశాడు వెళ్ళి బీజేపీ అభ్యర్థి వెంకటేష్. క్లారిటీ ఉంది అతనికి. తెలంగాణలో వచ్చేసి జరుగుతుంది ఏంటిది? లోక్సభ ఎన్నికలు. ఏపీలో అసెంబ్లీ లోక్సభ రెండు జరుగుతుంది. అక్కడ వచ్చేసి ఓన్లీ కామినేని శ్రీనివాసు అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపించడానికి లైక్ ఆవేళ వెంకటేష్ క్యాంపెయిన్ చేశాడు, వచ్చేసాడు. తెలంగాణలో వచ్చేసి ఆల్రెడీ చేసింది ఎవరికి? రామసహాయం రఘురామరెడ్డి గారికి చేస్తున్నారు. ఆయన వచ్చేసేమో విఎం కూడా అండ్ వరకు కాంగ్రెస్ అభ్యర్థి ఎంపీగా పోటీ చేస్తున్నాడు. సో వెంకీ మామగా అడుగుతున్నాను, పెళ్లిగన ప్రసాద్గా మిమ్మల్ని అడుగుతున్నాను, కామినేని శ్రీనివారిని గెలిపించడని చెప్పేసి అంటున్నా కానీ, ఇక్కడ ఖమ్మంలో వచ్చేసి కూడా సేమ్ అదే డైలాగ్ కొట్టి అడుగుతున్నా కానీ క్లారిటీతో ఉన్నాడు. ఎంపీగా తన వియ్యంకుని గెలిపించండి, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించండి అన్నట్టుగా తెలంగాణలో, ఏపీలో వచ్చేసేమో ఆయన గెలిపించండి బీజేపీ అభ్యర్థిగా అని చెప్పేసి అన్నాడు, నాకు బాగా తెలిసాడు అన్నాడు. ఓకే అయిపోయింది. ఇక్కడ ఎవరు కూడా అంత డిఫరెన్స్ కూడా అనిపించటం. బట్ alluarjun విషయం అలా కాదు, హోరాహోరీగా సాగుతుంది ఏపీలో ఎన్నిక. ఇటువంటి మూమెంట్లో అరే వైసీపీ అభ్యర్థికి వెళ్ళి ఇంటికి వెళ్ళి మరీ కలిపి సంఘీభావం తెలపడం కావచ్చు, సపోర్ట్ చేయడం కావచ్చు అంటే ఏంటని అర్థం? Pawan Kalyan కి ఏంటి alluarjun సపోర్ట్ చేయడం, సపోర్ట్ చేయడం ఏదో చిన్న ట్వీట్ అనేది ఏదో పెట్టున్నాడు. Pawan Kalyan కోసం ట్వీట్ చేసిన వాళ్ళు ఉన్నారు, వీడియోలు చేసిన వాళ్ళు ఉన్నారు, పిఠాపురాన్ని ప్రచారం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఎవరూ కూడా వేరే అభ్యర్థిని ఎవరు సపోర్ట్ చేయలేదే, వేరే పార్టీ వాళ్ళకి సంబంధించి ఏమీ మాట్లాడలేదు. బట్ alluarjun చేసింది ఎట్టుందండి అసలు? తలెత్తుకోలేకపోతున్నారు ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, alluarjun సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా. అరే మధ్య మధ్యలో సభల్లో వాటిలో వీటిలో చేసే హడావుడి ఉంది అల్లు అర్జున్ది, సర్లేదు అనుకున్నాం. చివరికి ఇప్పుడు అరే అసలు ఇంకా పీకల దాకా వచ్చేసింది ఎన్నికల ప్రచారం. ఆ కొంచెం గ్యాప్లో ఇతను చేసిన పని ఒక్కసారిగా డైవర్ట్ అయిపోయింది. వైసీపీలంతా ఇప్పుడు క్యాష్ చేసుకుంటున్నారు దీన్ని. ఏ రకంగా? alluarjun వైసీపీకి సపోర్ట్ ఉన్నాడు, అతను Pawan Kalyan విషయంలో జస్ట్ ట్వీట్ చేశాడు అంతే. బట్ ఇక్కడ చూడండి, డైరెక్ట్గా వెళ్ళి కలిసాడు నంద్యాల వెళ్ళి మరీ భార్యాభర్త సమేతంగా. Pawan Kalyan ట్వీటే, ఇక్కడ వచ్చేసి చూడండి వైసీపీ అభ్యర్థి వెళ్ళి కలిశాడు అంటే alluarjun సపోర్ట్ ఎవరికి ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. కేవలం అల్లు అర్జున్ని ఎవరో భయపెట్టో లేదంటే అల్లు అరవింద్ ఫోర్స్ చేస్తానో అతను Pawan Kalyan సపోర్ట్ చేశాడు తప్ప, అబ్బే alluarjun సపోర్ట్ అంతా కూడా ఇదిగో ఇటే ఉందండి వైసీపీకి అని ఇప్పుడు ఆల్రెడీ మొత్తం టామ్ టామ్ చేస్తూ ఉన్నారు. రానున్న రోజులలో అల్లు అర్జున్కి ఇదే అతిపెద్ద మైనస్ నాకు అనిపిస్తా ఉంది. అఫ్ కోర్స్ ఆల్రెడీ మన జాతీయ అవార్డు వచ్చింది, పాన్ ఇండియా స్టార్ గుర్తింపు తెచ్చేసుకున్నాడు, అతనంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, ఇంకేంటో తిరుగులేదని మీరు అనుకోవచ్చు. కానీ కాలం ఇప్పుడు ఒకలాగా ఉండదు, గుర్తుంచుకోండి. విజయ్ దేవరకొండ ఏమైంది, ఎంతగా ఎగిసిగిసి పడ్డాడు. అసలు ఈ మధ్య హిట్లు ఉన్నాయా? ఫ్యాన్స్ ఉన్నారంటే ఉన్నారు, హిట్లు అయినప్పుడు ఇంకేం ఫ్యాన్స్ ఉన్న ఏ ఉపయోగం? సో నేను వీడియో కంక్లూడ్ చేస్తాను చూడండి. Pawan Kalyan గెలవాలి గెలవాలని అంటున్న వాళ్ళంతా కూడా ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి వేరే పార్టీలకు సంబంధించి ఎక్కడ వాళ్ళు మెన్షన్ చేయట్లే. ఓన్లీ Pawan Kalyan Pawan Kalyan Pawan Kalyan అంటూనే ఉన్నారు. ఎన్డీఏని గెలిపించండి, టీడీపీని గెలిపించండి, జనసేనని గెలిపించండి, అన్ని చోట్ల లైక్ అలా వాళ్ళు క్యాంపెయిన్ చేయలే, ఎందుకులే అని చెప్పేసి. కానీ మిగతా వాళ్ళ విషయంలో ఎక్కడ కూడా జోక్యం చేసుకోలేదు. బట్ alluarjun మాత్రం అసలు రెండు నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నటువంటి పార్టీలు ఎక్కడంటే ఎన్డీఏ, వైసీపీ. నువ్వు ఎన్డీఏలో ఉన్నటువంటి Pawan Kalyan కి సపోర్ట్ చేసి, వైసీపీ అంటే పాతలంగా తొక్కాల్సిందే అన్న Pawan Kalyan కి సపోర్ట్ చేసి, మరలా అదే వైసీపీ అభ్యర్థికి వెళ్ళి ఇంటికి వెళ్ళి మరీ అతనితో కలిసి ప్రజలకు అభివాదం చేస్తూ అతను సపోర్ట్ ఇవ్వడం అంటే ఏమనుకోలేదు, ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే. ఇవి ఎథిక్స్ అసలు, ఇదే పద్ధతి. ఈ విషయం నిజంగా alluarjun చేసిందైతే భవిష్యత్తు ఖచ్చితంగా అతని దెబ్బ అయితే తగిలిద్దని నాకైతే అనిపిస్తుంది.